హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is banana milkshake. ఎంతో యమ్మీ మరియు ఎంతో టేస్టీ అయిన బనానా మిల్క్ షేక్ని ఇంట్లో ఉండే వాటితోనే అచ్చం జ్యూస్ సెంటర్లో లాగానే తయారు చేసుకోవచ్చు. దాని తయారీ విధానం చూద్దాం. మరెందుకు ఆలస్యం, let us start the recipe. ముందుగా జ్యూసర్ జార్లో 2 అరటి పండ్లను పీల్ ఆఫ్ చేసుకొని స్మాల్ పీసెస్గా నైఫ్తో కట్ చేసుకోవాలి. బనానా మిల్క్ షేక్కి బాగా పండిన 2 అరటి పండ్లను తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ షుగర్, ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకోవడం వలన బనానా నల్లగా కాకుండా ఉంటుంది. దీనిని 2 to 3 minutes high స్పీడ్లో బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత కాచి చల్లార్చిన పాలు 1 కప్ వేసి 2 to 3 minutes high స్పీడ్లో బ్లెండ్ చేసుకోవాలి. బనానా మిల్క్ షేక్ని ఒక గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో యమ్మీ మరియు ఎంతో టేస్టీ అయిన బనానా మిల్క్ షేక్ రెడీ. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు రోజు ఒక గ్లాస్ బనానా మిల్క్ షేక్ తాగితే వాళ్ళకి ప్రోటీన్లు అందుతాయి. బనానా మిల్క్ షేక్ మీద గార్నిషింగ్ కోసం 1 టేబుల్ స్పూన్ హార్లిక్స్ బోడంబీని వేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.